చిల్డ్రన్ రూంలో ఇంటీరియర్ ఇంత దారుణమైన డిజైనా?
పిల్లలు బాగా చదవాలంటే మన చిల్డ్రన్ బెడ్రూమ్ ఎలా ఉండాలో తెలుసుకుందాం. దీన్ని చూస్తే ఎలా ఉండకూడదో తెలుస్తుంది. ఇది సౌత్ అండ్ వెస్ట్ చూసారు కదా, సౌత్ వెస్ట్లో ఇది నార్త్, ఇక్కడ వచ్చేవరకు ఇది ఈస్ట్. సో నార్త్ ఈస్ట్లో బెడ్ వేశారు. తర్వాత ఇంకొక మిస్టేక్ ఏంటంటే మనకు సౌత్ సౌత్ ఈస్ట్లో ఓపెన్ వచ్చింది. ఇది చూసారు కదా, ఇది చాలా డేంజర్ అనమాట. ఎప్పుడు కానీ ఇలాంటి గ్లాస్ స్లైడింగ్ డోర్స్ కబోర్డ్స్కి పెట్టొద్దు. ఇవి పెడితే కంప్లీట్ ఫెయిల్ బెడ్రూమ్లో. ఎందుకంటే చూసారు కదా ఇక్కడ ఏం కనిపిస్తుంది, నా రిఫ్లెక్షన్ కంప్లీట్ క్లియర్ ఉందన్నమాట. సో ఇలా రిఫ్లెక్షన్ వచ్చింది అంటే దీన్ని అద్దం అంటారు. ఇలా అద్దాలు పెట్టవద్దు అనమాట. అంతకు మించి ఇక్కడ ఏముంది, నైరుతిలో మళ్ళీ ఒక టాయిలెట్ వచ్చింది. దీనివల్ల ఏమైందంటే కంప్లీట్గా ఈ బెడ్రూమ్ అనేది దీని ఎనర్జీ లెవెల్స్ అనేవి కంప్లీట్ పోయినాయి. సో ఇలాంటి రూమ్లల్లా పిల్లల కోసం మనం ఎంతో కష్టపడి తయారు చేసిన రూమ్ కూడా యూజ్లెస్ అవుతుంది అన్నట్టు. సో ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టే ముందు మనం ఒక్కసారి వాస్తుకు చూపించుకొని ఉంటుంటే ఈ రూమ్ ఎనర్జైజ్ అయ్యేది, పిల్లలు మంచి ఎడ్యుకేషన్ వచ్చేది. So don't waste your time with your own skills. So consult a professional vastu guru, you can benefit with your money. So thank you.